హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి మెగా డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి పదహారు వేల పైచిలుకు పోస్టులకు సంబంధించి రిజల్ట్ అనేటటువంటి ఎప్పుడు ఉండబోతున్నాయి, దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. ఓకేనా? ర్యాంక్ కార్డ్స్ అదేవిధంగా ఫైనల్ రిజల్ట్స్ అనేటటువంటివి ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, ఈ కోర్టు కేసులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని దానికి సంబంధించి మనము పూర్వపరాలన్నీ ఒకసారి మనం ఈ వీడియోలో కంప్లీట్లీ డిస్కషన్ అయితే చేద్దాం. ఎటువంటి సందేహానికి తావు లేకుండా ఉండే విధంగా ఈ వీడియోలో అయితే మనము డిస్కషన్ అయితే చేద్దాం. ఓకేనా? రైట్, వచ్చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మీ అందరితో చూస్తున్న ప్రతి ఒక్కరితో నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, అంతే, ఇంకేం లేదు. ఇలా లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ వీడియో ఇంకో పది మందికి అయితే రీచ్ అవుతుంది, యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. ఓకేనా? అంతే. దీని ద్వారా మీ దగ్గర నుంచి ఏమైనా డబ్బు ఏమైనా కట్ అవ్వదు, అటువంటిది ఏమీ ఉండదు. ఓకేనా? డబ్బు మీరేమి పే చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక లైక్ బటన్ అనేది క్లిక్ చేయండి. రైట్, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం, వచ్చేయండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈనాడుకు సంబంధించి లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అండి, ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి. ఓకేనా? న్యూస్ టుడే ఈనాడు ఒంగోలు నగరానికి సంబంధించినటువంటి ఆ యొక్క న్యూస్ పేపర్లో మనకు రావడం జరిగింది. మెగా డిఎస్సి ఫలితాలపై పరీక్షలు రాసిన అభ్యర్థుల్లో ఉత్కంఠ అనేది నెలకొంది. ఆగస్టు మొదటి వారంలోనే నార్మలైజేషన్ అనే జాబితాను ప్రకటిస్తారని చెప్పి భావించారు. అయితే ప్రశ్నాపత్రం అంశంపై ఓ అభ్యర్థి కోర్టులో కేసు అయితే వేశారండి. అర్థమవుతుందా? పిటిషన్ వేశారు. నేను దానికి సంబంధించి కాపీ కూడా మీకు ప్రీవియస్ వీడియోలో చూపించాను, ఒకసారి ఆ వీడియో కూడా వెళ్ళి చెక్ చేసుకుని చూడండి. ఓకేనా? ఎవరికైనా డౌట్ ఉంటే. ఓకేనా? రైట్. దీనికి సంబంధించి విద్యాశాఖ సమాధానం అయితే ఇవ్వాల్సి రావడంతో కొంత జాప్యం అనేది జరిగింది. ఓకేనా? ఈ నెల పన్నెండవ తేదీలోగా న్యాయపరమైనటువంటి చిక్కులు తొలగిపోతాయని అధికార వర్గాల నుంచి సమాచారం వచ్చింది. ఓకేనా? అంటే ఈ యొక్క ఆగస్టు పన్నెండు కల్లా కూడా ఈ యొక్క న్యాయపరమైనటువంటి ఏవైతే చిక్కులు ఏవైతే ఉన్నాయో కోర్టు కేసెస్ ఇవన్నీ కూడా క్లియర్ కట్ చేసేసుకుని గవర్నమెంట్ ఆ తర్వాత నుంచి వచ్చేసి ఫలితాలు అనేటటువంటివి ఇచ్చేటటువంటి ప్రాసెస్లో అయితే ఉంటుంది. ఇంతకుముందు మన నారా లోకేష్ గారు తెలియజేసినటువంటి విధంగా ఏంటంటే ఆగస్టు పదిహేను కల్లా ఆయా స్కూళ్ళల్లో కొత్తగా రిక్రూట్ అయినటువంటి ఆ యొక్క టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ అక్కడ జెండాని ఎగరవేయాలి అనేటటువంటి దృఢ సంకల్పంతో తెలియజేశారు. ఓకేనా? రైట్. ఎనీవే, ఏదేమైనప్పటికీ కూడా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితేనండి, ఈ విధంగా ఇటీవల వెబ్ కాన్ఫరెన్స్లో విద్యాశాఖ డైరెక్టర్ డిఎస్సి నియామక పరీక్ష ప్రక్రియకు జిల్లా స్థాయిలో అవసరమైనటువంటి ఏర్పాట్లు చేసుకుని సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. రాష్ట్ర కార్యాలయం ఇచ్చే మెరిట్ ఆర్డర్ నార్మలైజేషన్ జాబితా జాబితాను బట్టి జిల్లాలోని అభ్యర్థులను ధృవపత్రాల పరిశీలన పరిశీలనకు ఆహ్వానిస్తారని ఈ నెల పదహారవ తేదీ నుంచి ఈ ప్రక్రియ అనేటటువంటి ఉంటుందని ప్రాథమిక సమాచారం అయితే వచ్చింది. ఓకేనా?
ఆగస్టు పదహారో తేదీ నుంచి ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉంటారో నామినేషన్ తర్వాత, నార్మలైజేషన్ చేసిన తర్వాత ఆ యొక్క అభ్యర్థుల యొక్క లిస్ట్ అనేటటువంటిది, ఓకేనా, వెరిఫికేషన్కి అయితే పిలవడం జరుగుతుంది. పదహారవ తేదీ జిల్లాలో ఓ కేంద్రాన్ని ఎంపిక చేసుకుని అక్కడే ధృవపత్రాల పరిశీలన అనేటటువంటిది అనుభవజ్ఞులతో కమిటీ ఏర్పాటు చేసుకొని సూచిస్తారు. రైట్, ఓకేనా. ఫలానా ప్లేస్ అని చెప్పి వాళ్ళు చూస్ చేసుకుని అక్కడికి రమ్మని చెప్పి ఎవరైతే మెరిట్ లిస్ట్లో నామినేషన్ పరంగా వచ్చి ఉంటారో ఆ యొక్క అభ్యర్థులందరికీ కాల్ చేసి లేదా ఈమెయిల్స్ పెట్టడం కానీ ఎనీవే ఎలాగైనా మీ దాకా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ చేరవేసి ఆ యొక్క ధృవపత్రాల పరిశీలన ఏవైతే ఉందో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అది కంప్లీట్ అయితే చేస్తారు. రైట్. గత వైకాపా ప్రభుత్వంలో డిఎస్సి నిర్వహించలేదు. కూటమి ప్రభుత్వం రాగా అధికారంలోకి రాగానే ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కలిపి మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియనైతే చేపట్టింది. గతంలో తెదేపా అధికారంలో ఉండగా రెండు వేల పదహారులో డిఎస్సి నిర్వహించారు. అప్పటి నుంచి నియామకాలు లేకపోవడంతో బీఈడి, టీటీసీ చేసిన విద్యార్థులు పెరిగిపోయారండి. మెగా డిఎస్సిలో ఆ ప్రభావం కనిపించింది. జిల్లాకు సంబంధించి అన్ని కేటగిరీలు కలిపి మొత్తం ఆరు వందల ఇరవై తొమ్మిది పోస్టులు ప్రకటించగా ఇరవై ఒక్క వేల ఐదు వందల యాభై తొమ్మిది మంది అభ్యర్థులు కంప్యూటర్ ఆధారిత పరీక్ష పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవి రాశారు. ఓకేనా. రిజిస్ట్రేషన్ చేసుకున్న వారిలో రెండు వేల నూట యాభై రెండు మంది పరీక్షలకు గైర్హాజరైతే అయ్యారు. ఈసారి ఉన్నత చదువులు చదివిన వారు సైతం పోస్టులకైతే పోటీ పడ్డారు. ఓకేనా. ఇటీవల ఉన్నతోద్యోగులు బదిలీల అనంతరం కొన్ని పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత అనేది నెలకొనింది. తాజా సమాచారం ప్రకారం నాలుగు వందలు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, ఏడు వందలు ఎస్జిటి పోస్టుల కొరత అనేది ఉంది. డిఎస్సి ద్వారా ఎక్కువగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వస్తున్నందున అన్ని ఉన్నత పాఠశాలల్లో సబ్జెక్టు ఉపాధ్యాయుల కొరత అనేది ఈసారి అయితే తీరనుందనేటటువంటి ప్రాథమిక సమాచారం. రైట్. కేటగిరీస్ వారీగా ఖాళీలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం ఒకసారి. లాంగ్వేజ్ వన్ సంబంధించి పోస్టులు ముప్పై తొమ్మిది, హిందీకి సంబంధించి ఇరవై మూడు, ఇంగ్లీష్ సంబంధించి తొంభై ఐదు పోస్టులు, మ్యాథ్స్ సంబంధించి తొంభై నాలుగు, ఫిజికల్ సైన్స్ సంబంధించి ఇరవై నాలుగు, బయాలజికల్ సైన్స్ సంబంధించి సెవెంటీ, సోషల్ సంబంధించి వన్ నాట్ సిక్స్, పీఈటీకి సంబంధించి సెవెంటీ టూ, ఎస్జిటికి సంబంధించి వన్ నాట్ సిక్స్. ఓకేనా. రైట్. ఇలా ఏదేమైనప్పటికీ కూడా గాయస్ ఈ విధంగా మనకి ఆరు వందల ఇరవై తొమ్మిది పోస్టులకు ఇరవై ఒక్క వేల ఐదు వందల యాభై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ అయితే ఉన్నారు. ఓకేనా. పదహారు నుంచి ధ్రువపత్రాల పరిశీలన అనేటటువంటిది జరగనుంది. రైట్.
ఇది ఇంతకుముందు మనకి ప్రీవియస్గా వచ్చిన ఇన్ఫర్మేషన్. మార్నింగ్ క్రీడా కోటా డిఎస్సి పోస్టుల జాబితా కూడా ప్రాథమిక జాబితా అనేటటువంటి ఈ నెల పదమూడు అర్ధరాత్రి పన్నెండు గంటలలోపు వెబ్సైట్ ద్వారానే తెలియజేయాలని చెప్పి ఓ ప్రకటనలో కోరడం అయితే జరిగింది. ఓకేనా? వెబ్సైట్లో అయితే ఉంచామని చెప్పి, ఏమైనా మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయమని చెప్పి. ఓకేనా? ఆల్రెడీ పెట్టేస్తున్నారు, చెక్ చేసుకోవచ్చు. ఆ యొక్క రెండు వెబ్సైట్లో ఉన్నాయి స్పోర్ట్స్కి సంబంధించి. రైట్, ఈ విధంగా గాయస్ మరిన్ని అప్డేట్స్తో మీ ముందైతే ఉంటాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరితో చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Right, thank you so much అండి.